గాయస్, ఈ రోజు విలాసాగర్ లో ఎక్కడ చూసుకున్నా కూడా ఇసుక కుప్పలు మనకు కళ్ళకు కల్పిస్తాయి. ఎందుకనంటే ఇక్కడ ఎట్లాంటి అధికార ఎట్లాంటి అధికారి పర్మిషన్ లేకుండా ఇట్లాంటి ఇసుక ఇది మనం చూసేది ఏ పదో పదిహేనో. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చాలా పెద్ద చాలా పెద్దగా సుమారు ఒక ఆ ఎంత లేదన్నా దాదాపుగా వంద ట్రిప్ల పైన అయ్యే ఇసుకని ఇక్కడ డంప్ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న రైతుల పొలాలు ఏవైతే మానేరు దగ్గర పొలాలు ఉన్నాయో ఆ పొలాలను పూర్తి స్థాయిలో వీళ్ళు ట్రాక్టర్లతోని ఆ ఎక్కువ ఆ ఏదైతే గెట్లు ఉంటాయో అవన్నీ పూర్తి స్థాయిలో నాశనం చేసినట్టు కూడా ఇంతకుముందు మనకు రైతు చెప్పిండు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది ఒక ఆ ఇదొక రైతు, నిరుపేద రైతు ఇసుకనాట అయినా ఇక్కడ డంప్ చేసి అమ్ముకుంటారట. మరి ఏ అధికారి ఇక్కడ పర్మిషన్ ఇచ్చిండు? ఇక్కడ ఒక జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, ఆ స్థానికంగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆర్ఐ సార్ ఉన్నాడు. ఉం? ఒక యంత్రాంగమే ఇక్కడ ఉంది. పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రతి ఒక్క అధికారి అందుబాటులో ఉన్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్. కానీ అయినప్పటికి కూడా ఇక్కడ ఇసుక రవాణాకు అడ్డుకట్ట అనేది వేసిర్రా? ఎక్కడేసిర్రు? ఇక్కడేసిర్రు. ఎక్కడ? మానేరు నుంచి ఇక్కడ వేసిర్రు. ఎక్కడికి? ఇలా డంపు చేసి ఇది ఇది ఎవరి ధనం? ఇది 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 గవర్నమెంట్ కాదా? గవర్నమెంట్కు డబ్బులు కట్టి తీసుకుంటే గవర్నమెంట్ కదా ఆదాయం. ఇది ఇలా దండు కొడుతూ ఎందుకు అక్రమాలకు ఈ అధికారులు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నట్టే మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత పూర్తి స్థాయిలో కూడా విలాసాగర్లో ఎక్కడ చూసినా డంపు చేసి మొత్తం డంపు డంప్ ఎక్కడ చూసినా కుప్పలు, ఇసుక కుప్పలు మాత్రం మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయి. అంటే దీనికి అధికారులు అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే మా సార్ చేసుకో, మా సార్ ఆ సార్ ఎవరో మాకు తెలియట్లేదు, మా సార్ మా సారు చేసుకోమని అంటాడు, ఏ సారో మాకు తెలియట్లేదు. ఏం జరుగుతుంది అసలు? ఇది ప్రజారాజ్యమా దోపిడీ రాజ్యమా? ఏం జరుగుతుంది? వీళ్ళ పూర్తి స్థాయిలో ఎవరంట చూసుకొని ఇదంతా చేస్తున్నారు? ఎక్కడ చూడు, ఏ గ్రామాన చూడు ఇసుక ఇసుక డంపులు తప్ప ఇంకో విధంగా అసలు ఇంకో లేదు. గత ఆ సమ్మర్లో చూసుకుంటే ఆ మా రేగడి మట్టి చెరువులను ధ్వంసం చేసిర్రు. ఎంత లేదన్నా సుమారుగా ఒక పది పదిహేను కోట్ల ఇసుకను, ఆ పది పదిహేను కోట్ల ఆ రేగడి మట్టిని కూడా ఇక్కడ ఏదైతే ఉన్నారో ఇటుక బట్టి ఆ బిజినెస్ మ్యాన్స్ కానీ ఆ ఇటుక బట్టి ఓనర్లు దాన్ని పూర్తి స్థాయిలో చెరువులను దోసుకున్నారు. అయినప్పటికీ కూడా అధికారులు పట్టించుకోలేదు. కానీ స్థానికంగా మానేరుల నీళ్లు ఉన్నప్పటికి కూడా ఇసుకను వదలట్లేదని అంటే ఇది ఎంత దారుణం అనేది మనం చూస్తున్నాం. పూర్తి పూర్తి స్థాయిలో దీనిపై అధికారులు ప్రత్యేకమైన కమిటీ వేసుకొని ఇట్లాంటి అక్రమ ఇసుకకు అడ్డుకట్టేయాలని KATARAM TV పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తుంది ప్రజల తరపు నుంచి. అదేవిధంగా ఏదుందో మానేరు సైడ్ ఉన్న రైతులకు కూడా పూర్తి స్థాయిలో KATARAM TV వాళ్ళకు మద్దతుగా నిలుస్తుంది. ఎందుకనంటే వాళ్ళ పొలాలను పూర్తి స్థాయిగా వీళ్ళు తొక్కిచ్చి ఖరాబ్ చేసిర్రు. ఇంతకుముందు కూడా ఒక రైతు మనకు చెప్పడం జరిగింది, ఆయన వీడియో కూడా మేము తీసుకున్నాం. ఆ స్థానికంగా ఉన్న అధికారులు ఎవరైనా కూడా పాలకులు కానీ, పాలకులు అయినప్పటికి కానీ, అధికారులు అయినప్పటికి కానీ ఏసీ రూమ్లలో ఉండడం కాదు, ఇట్లాంటి అక్రమాలను అడ్డుకోండి, అడ్డుకొని ప్రజలకు మేలు చేయండి. Okay, Kataram T V, thank you, నమస్తే.